భూదేవి కథ ఒక్కసారి వింటే చాలు భూములు ఇల్లులు కొంటూనే ఉంటారు. అందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం ఈ భూదేవి కథను గురించి తెలుసుకుందాం. భూదేవి కథ వింటే చాలు భూములు ఇల్లులు కొంటూనే ఉంటారు. మనల్ని భరించేటటువంటి ఈ భూదేవి పంచభూతాత్మకమైనది. భూదేవి ఆమె రుణాన్ని ఎన్ని జన్మలు ఎత్తినా కూడా తీర్చుకోలేము. కానీ జీవితంలో ఒక్కసారి అయినా భూదేవి కథను వింటే చాలు భూదేవి యొక్క అనుగ్రహం ఎన్ని జన్మలకైనా ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అనేటటువంటి ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి. మీరు భూదేవి కథను వినకపోతే మీరు మరణించిన తరువాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా అక్కడ మీకు నిలబడడానికి కాస్త చోటు కూడా ఉండదు. అందుకోసమే భూదేవి కథను ఒక్కసారి అయినా సరే వినాలి అని పండితులు చెబుతున్నారు. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం ఒక ముసలి అవ్వ తన నలుగురి కొడుకులు కూతుళ్లతో నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకు దాన గుణం ఎక్కువ. అలా దానాలు చేసి చేసి చివరికి తాను చాలా పేదరాలుగా అయిపోయింది. అయినప్పటికీ తన ఇంటి ముందు ఎవరు వచ్చినా కూడా ఏమీ లేదని పంపించేది కాదు. తనకు ఉన్నటువంటి దానిలోనే ఎంతో కొంత దానం చేసేది. ఇది పెద్ద కోడలి తప్ప మిగిలిన కోడళ్లకు నచ్చేది కాదు. పెద్ద కోడలికి అత్తగారు అంటే చాలా ఇష్టం. పెద్ద కోడలు అవ్వ ఏమి దానం చేసినా కూడా ఒక్క మాట కూడా అనేది కాదు. చాలా మంచిది. ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా చాలా మంచిది. అందరి కోడళ్లను సమానంగా చూసేది. అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి నారదుడు ధర్మరాజుకు చెప్పాడు. నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు, భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది. దాని కారణంగా ఆమెకు నీ యొక్క పదవిని ఇవ్వవలసిన పరిస్థితి రాబోతుంది అని ఒక పుల్ల వేస్తాడు నారదుడు. ఆ మాటలు విన్న ధర్మరాజు, ఏంటి, నాకన్నా అవ్వ ఎక్కువ దాన ధర్మాలు చేసిందా? ఎవరు ఆమె? ఆమె ఎవరో తెలుసుకొని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకొని రమ్మని ధర్మరాజు యమధర్మరాజును భూలోకానికి పంపిస్తాడు. ఇక అప్పుడు యమధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆ అవ్వ గ్రామంలో తిరగడం ప్రారంభిస్తాడు. ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి తన దగ్గర బట్టలు లేవు, కొన్ని బట్టలు దానం చెయ్యండి అని అడుగుతాడు. కానీ ఎవ్వరూ కూడా తనకు సహాయమే చేయలేదు. అలా అందరూ ఇంటికి వెళ్ళి అడగగా చివరికి అవ్వ ఇంటికి చేరాడు. కానీ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడింది. అప్పుడు అవ్వ తన యొక్క కొడుకు కోడళ్ళు అందరూ కూడా నిద్రపోతున్నారు. ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు, అమ్మా బయటకు రండి, చాలా చల్లగా ఉంది, బయట కప్పుకోవడానికి వస్త్రం ఏదైనా ఉంటే దానం చేయండి అంటాడు. ఆ మాటలు విన్న అవ్వ కోడల్ని పిలిచి, బయట ఎవరో పిలుస్తున్నట్లు ఉన్నారు, ఒక్కసారి బయట ఎవరైనా ఉన్నారేమో చూసి రండి అని అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, సమయం 12 గంటలు అయ్యింది, ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా? మీకంటే ఎలాగో నిద్ర రాదు కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి బయటకు ఎవరున్నారో చూడండి, ఎందుకని మా నిద్రను చెడగొడుతూ ఉన్నారు అంది. ఆ మాటలు విన్న అవ్వ బయటకు వెళ్ళబోతుండగా ఇంతలో పెద్ద కోడలు వచ్చి, ఆగండి అత్తయ్య, నేను వెళ్ళి చూస్తాను అంటుంది. మిగతా కోడళ్ళు గదిలోకి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు పెద్ద కోడలు బయటికి వెళ్ళి చూస్తుంది. అక్కడ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజును చూసి ఇలా అంటుంది, ఎవరండి మీరు? ఇంత అర్ధరాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నారు? మీకు ఏ సహాయం కావాలి అని అడుగుతుంది. దానికి ఆ పేదవాడు, నాకు చాలా చలిగా ఉంది, దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అంటాడు. అప్పుడు పెద్ద కోడలు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరకు వెళ్ళి అతను చెప్పింది అంతా కూడా చెబుతుంది. దానికి అవ్వ పెద్ద కోడలితో ఇలా అంటుంది, సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్నటువంటి కంబళిని ఇచ్చి మీ మామగారికి నా యొక్క దుప్పటిని ఇవ్వు, మనం ఎలాగో కిటికీలు తలుపులు వేసి పడుకున్నాం కాబట్టి అంతగా చలివేయదు అంటుంది. ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెబుతుంది. పేదవాడికి తన మామయ్య కప్పుకున్నటువంటి దుప్పటిని ఇస్తుంది. పెద్ద కోడలు ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు అందరూ కూడా నిద్రపోతారు. పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు ఆ కంబళిని తీసుకొని అక్కడి నుంచి కొంచెం దూరం వచ్చి యముడి రూపంలోకి మారి ధర్మరాజు వద్దకు వెళ్ళాడు. నారదుడు చెప్పింది నిజమే. భూలోకంలో ఒక అవ్వ తన దగ్గర ఉన్నటువంటి పాత కొత్త వస్తువులను దానం చేస్తుంది, చాలా పుణ్యాన్ని పొందింది అని అంటాడు. యముడు మాటలు విన్నటువంటి ధర్మరాజు ఆ అవ్వ నిజంగానే సింహాసనాన్ని పొందుతుందేమో అని ఆలోచించి, యమధర్మరాజా నువ్వు ఒక పని చెయ్యి, అవ్వను ఈ లోకానికి తీసుకొని రా అని చెబుతాడు. అప్పుడు ధర్మరాజు యమభటులను భూలోకానికి పంపించి అవ్వను తీసుకురమ్మని చెబుతాడు. అవ్వ యమలోకానికి చేరుకుంటుంది. కానీ ఆమె నిలబడడానికి కొంచెం భూమి కూడా లేదు, చుట్టూ నీళ్లే ఉన్నాయి. అది చూసిన అవ్వ, నేను భూలోకంలో చాలా దానధర్మాలు పుణ్యకార్యాలు చేశాను, అయినా నేను నరకానికి వచ్చాను, అయినా నాకు బాధగా లేదు. కానీ యమధర్మరాజా ఏమిటి ఇది, నాకు నిలబడడానికి కొంచెం కూడా చోటు లేదు అంటుంది. అప్పుడు మీ భూలోకానికి యమధర్మరాజు వచ్చి, నువ్వు చాలా పుణ్యకార్యాలు అయితే చేశావు, కానీ నీవు భూదేవి కథను వినలేదు, అందుకే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి దొరకడం లేదు. ఇక్కడనే కాదు, నీవు స్వర్గానికి వెళ్ళినా కూడా అక్కడ కూడా నీవు నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెబుతాడు.
ధర్మరాజా, యమధర్మరాజా, మీ ఇద్దరు పుణ్యాత్ములు కదూ, అయితే నాకు సహాయం చేయండి. నేను నా కాళ్ళ కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడతాను? నాపై కొంచెం జాలి చూపించండి అంటుంది. అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తు తెచ్చుకున్న యమధర్మరాజు ఇలా అంటాడు. మీరు బాధపడకండి, మీకు నేను 7 రోజులు గడువు ఇస్తున్నాను. మీరు భూమి మీదకు వెళ్ళిన తరువాత 6 రోజులు భూదేవి కథను వినాలి. 7వ రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్పి ఆ అవ్వను భూమిపైకి పంపిస్తాడు. చివరికి ఒక షరతు పెడతాడు. భూమిపైకి వెళ్ళిన తరువాత క్రమం తప్పకుండా 6 రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుని ద్వారా వినాలి. అలా అయితే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి లభిస్తుంది అని చెబుతాడు. అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అని అనుకొని ఆమెకు దహన సంస్కారాలు చేయడం ప్రారంభించారు. శ్మశానానికి దగ్గరలో ఉందనగా అవ్వ లేచి తన కొడుకుతో, నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు? నేను ఇంకా చనిపోలేదు అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి నలుగురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోతారు. ఆ తరువాత అవ్వకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకొని వెళతారు. చనిపోయిన అత్త తిరిగి రావడం చూసిన నలుగురు కోడళ్ళు మతిపోతుంది. పెద్ద కోడలు చాలా సంతోషిస్తుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఇలా అనుకుంటారు, ఈవిడ అంత త్వరగా ఎందుకు చస్తుంది, మనల్ని చంపుతుంది గాని అనేసి అని అనుకుంటారు. ఊరిలోని వారంతా కూడా ఆశ్చర్యపోతారు. వీరి కుటుంబాన్ని చూసి హేళన చేస్తారు. ఆ తరువాత అవ్వ తన నలుగురు కొడుకులను కోడళ్ళను పిలిచి, నేను ఇంకా 7 రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను. నిజానికి నేను రాత్రే చనిపోయాను అని చెప్పి యమలోకంలో జరిగింది అంతా కూడా చెప్పి తను భూమి మీదకు రావడానికి గల కారణం కూడా చెబుతుంది. అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు పెద్ద కోడలు తప్ప ఈవిడికి పిచ్చి పట్టిందా ఏమిటి, ఏదో పీడకల వచ్చి ఉంటుంది, దానికి ఇంత పెద్ద పంచాయితీ పెట్టాలా అంటారు. కొడుకులు కూడా ఆమె మాటను నమ్మలేదు. అప్పుడు అవ్వ, దయచేసి నా మాట నమ్మండి, ఇంకో 7 రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను. నేను 6 రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి, నాకు సహాయం చేయండి అని ప్రాధేయపడుతుంది. దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది, అత్తగారు చెప్పేది నిజమైనా అబద్ధమైనా కానీ ఏమవుతుంది, భూదేవి కథ వింటే పుణ్యమే కదా అని అంటుంది. ఇక పెద్ద కోడలు తన భర్తను పిలిచి, మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణుణ్ణి పిలుచుకొని రండి అని అంటుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు చేసేది ఏమీ లేక అలా చూస్తూ ఉండిపోతారు. చిన్న కోడలికి మాత్రం తన అత్తపై తోటి కోడళ్లపై కోపం రోజు రోజుకు పెరిగిపోతుంది. ఇక బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను చెప్పాడు. ఇలా క్రమం తప్పకుండా అవ్వ ఇంటిలో 6 రోజులు భూదేవి వ్రత కథను చదివించారు. ఇక 7వ రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపిన చెంబును, దారమును, 5 రూపాయి బిళ్ళలను, బెల్లాన్ని తీసుకుని కొడుకులను కోడళ్లను పిలిచింది.
మీరందరూ కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి. అక్కడ భూదేవి కథను చివరిగా విందామని అంటుంది. ఈరోజు నేను మీ అందరినీ విడిచి వెళ్ళిపోతాను. రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్నే వదిలేస్తాను అని చెబుతుంది. ఆ మాటలు విని కొడుకులు కోడళ్ళు ఏమీ మాట్లాడరు. నిస్సహాయంగా చూస్తూ ఉంటారు. బ్రాహ్మణుడు అవ్వ తన నలుగురు కొడుకులు కోడళ్ళు రావి చెట్టుకు వద్ద భూదేవి కథను వింటారు. కథ పూర్తయిన తరువాత అవ్వ లేచి తనతో తెచ్చుకున్నటువంటి నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కొడుకులకు దారం ఇచ్చి రావి చెట్టుకి కట్టమని చెబుతుంది. బెల్లాన్ని రావి చెట్టు మొదట్లో పాతిపెట్టి, అమ్మా భూదేవి, నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు, నేను చేసిన పాపాలను క్షమించు, నాకు నిలబడడానికి భూమిని ఇవ్వు అని భూదేవిని మొక్కుతుంది. అందరూ కలిసి ఇంటికి వెళతారు. అవ్వ తన కోడళ్లతో ఇలా అంటుంది. ఈరోజు నా చివరి రోజు. నాకు నవకాయ వంటలు చేసి పెట్టండి. నేను ఆనందంగా ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది. ఏమైంది మీకు? నవకాయ వంటలు చెయ్యాలని అంటున్నారు. అన్ని దానాలు పూజలు వ్రతాలు చేసి మా అందరినీ కటిక పేదవారిని చేశారు. మీరేదో నిజంగానే చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తూ ఉన్నాము. మీరందరూ ఆమె ఏది చెబితే అది గుడ్డిగా నమ్ముతున్నారు అని అందరిపై చిరాకు పడుతుంది. పెద్ద కోడలు, ఇక చాలు ఆపు, నువ్వు ఏమీ మాకు సహాయం చేయనవసరమే లేదు. అత్తయ్య, మీకు నేను నవకాయ చేసి పెడతాను. ఎవరు నన్ను ఆపుతారో చూస్తాను అని అంటుంది పెద్ద కోడలు. ఒకసారి ఇంటికి వెళ్ళి ఒక్కొక్క పదార్థం తెచ్చి వంట చేస్తుంది. ఇక అందరినీ పిలిచి భోజనం చేయమంటుంది. కానీ చిన్న కోడలు తినదు. అప్పుడు అవ్వ, రేపు పొద్దున్నే నేను వెళ్ళిపోతాను. ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చేయరా తల్లి అనేసి చిన్న కోడల్ని పిలుస్తుంది. ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది చిన్న కోడలు. అవ్వ తన చివరి రోజులు ఆనందంగా గడుపుతుంది. ఇక ఆ ఆరవ రోజు రాత్రి యమదూతలు వచ్చి అవ్వను యమధర్మరాజు వద్దకు తీసుకొని వెళతారు. ఈసారి యమధర్మరాజు ధర్మరాజును చూసి అవ్వ ఇలా అంటుంది. స్వామి, మీరు చెప్పినట్లే నేను భూదేవి మీదకు వెళ్ళి భూదేవి కథను విన్నాను. కానీ స్వామి, నేను నా పిల్లలను చాలా పేదరికంలో వదిలి వచ్చాను. ఇప్పుడు ఇంటిలో వారికి నాకు కార్యం చేయడానికి కూడా ధనం లేదు. తినడానికి తిండి లేదు. ఇన్ని పుణ్య కార్యక్రమాలు చేసినందుకు నాకు ఏం మిగిలింది అని ఏడుస్తుంది. అప్పుడు ధర్మరాజు యమధర్మరాజు అవ్వతో, నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు, భూదేవి వ్రతం. అలాగే నువ్వు వ్రతం పూర్తి చేసి నీ వద్ద ఉన్న ధనాన్ని బెల్లాన్ని భూమిలో పెట్టావు. నీకు నీ కుటుంబ సభ్యులకు భూదేవి అనుగ్రహిస్తుంది. చివరి రోజు నువ్వు నీ కుటుంబంతో కలిసి భూదేవి కథను విన్నావు. నీ పుణ్యఫలం వారికి కూడా దక్కింది చూడు అంటూ భూమి వైపు చూపిస్తుంది. అని ధర్మరాజు తన ఇంటిలో ధనధాన్యాలను చూపించాడు. అవి చూసి అవ్వ చాలా సంతోషించింది. ఇక మరుసటి రోజు తన కోడలు లేచి తన పనులు తాను చేసుకుంటుంది. మిగిలిన కోడళ్ళు కూడా నిద్ర లేచి తన అత్తగారి వద్దకు వెళ్ళాలనుకున్నారు. కానీ వెళ్ళలేదు. పెద్ద కోడలు అత్త దగ్గరకు వెళ్తుంది. ఆమె చనిపోవడం చూసి బాగా ఏడుస్తుంది. ఆమె ఏడుపు విని అందరూ వచ్చారు. కొడుకులు ఇలా అన్నారు. పోయినసారి మనం అమ్మ చనిపోయింది అని అందరినీ పిలిచి అవమానాలను పొందాము. ఈసారి మనం నలుగురిమే ఈ కార్యాన్ని ముగిద్దామని అంటారు అందరూ. చుట్టుపక్కల ఇంట్లో ఉన్న అందరూ కూడా చూస్తూ ఉన్నారు. చివరిగా దహన సంస్కారాలు పూర్తి అయ్యాయి. ఇంతలో కొంతమంది ఆడవారు అవ్వ ఇంటి ముందుకు వచ్చి పాటలు పాడారు. కోడళ్లను పిలిచి ఒక కుండను ఇక్కడ పెట్టమన్నారు. మా భర్తలు శ్మశానం దగ్గరకు వెళ్ళారు. వారు తిరిగి వచ్చాక కుండను అక్కడ పెడతాను అని అంటుంది. ఇంతలో వారి భర్తలు వచ్చేశారు. భార్యలు కుండలను అక్కడ పెడతారు. ఆ కుండ చుట్టూ 5 సార్లు పాట పాడుతూ తిరిగి వెళ్ళిపోతారు. పెద్ద కోడలు అత్తగారి గదిలో ఉంటుంది. గ్రామంలో ఉన్నవారు వీరి యొక్క పరిస్థితులు చూసి సహాయం చేయడానికి వచ్చారు. ఒక్కో రోజు ఒక్కొక్కరు భోజనం పెడతామని మాట ఇస్తారు. ఇంతలో ఆ గదిలోనే పెట్టి శబ్దం వచ్చింది. పెద్ద కోడలు ఏమిటా అని పెట్టి తీసి చూస్తుంది. ఆ పెట్టె మొత్తము కూడా డబ్బుతో నిండి ఉంది. వెంటనే తన గదిలోకి వెళ్ళింది. ఆమె గదిలో కూడా డబ్బు బంగారము ఉన్నాయి. వంటగదిలో చూసింది. సరుకులు అన్నీ కూడా నిండుగా ఉంటాయి. అవి చూసి పెద్ద కోడలు ఆనందంతో తన భర్తను పిలుస్తుంది. తన భర్త చిరాకుగా ఇప్పుడు ఇంట్లో ఏమీ లేవు. ఎక్కడకు వెళ్ళి ఏం తీసుకురాను అని అంటాడు. దానికి పెద్ద కోడలు మీరు ఎక్కడికి వెళ్ళనవసరమే లేదు. ఒక్కసారి ఇంట్లోకి రండి. పెద్ద కోడలు భర్త మిగిలిన వారందరూ కూడా ఇంట్లోకి వచ్చి చూసేసరికి ఇల్లంతా డబ్బుతో, వస్తువులతో, ఆహార పదార్థాలతో నిండి ఉంటుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు తమ గదుల్లోకి వెళ్ళి చూస్తారు. రెండో కోడలి, మూడో కోడలు కొంచెం డబ్బు మాత్రమే లభించింది. కానీ చిన్న కోడలికి అసలు ఏమీ లభించలేదు. అది చూసి ఇద్దరు కోడళ్ళు ఇలా అంటారు, నువ్వు అందరినీ అగౌరవపరుస్తూనే ఉంటావు. అందుకే నీకు ఏమీ లభించడం లేదు అని అంటారు. దానికి పెద్ద కోడలు మనమంతా ఒక్కటే చూడు చిన్న తోటి కోడలా. నువ్వు బాధపడకు. నా దగ్గర ఉన్న కొంచెం డబ్బును నీకు కూడా ఇస్తాను అని అంటుంది. పెద్ద కోడలు మనసు అర్థం చేసుకున్నటువంటి మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఆమెకు క్షమాపణ చెబుతారు. ఇంతలో ఒక ఆమె వచ్చి మీకు నేను భోజనం తయారు చేశాను. ప్రస్తుతానికి ఈ టిఫిన్ చేయండి అని అంటుంది. అప్పుడు పెద్ద కొడుకు ఇలా అంటాడు, చూడండి అమ్మ, మా అమ్మ చనిపోయే ముందు మా చేత భూదేవి వ్రతం చేయించింది. దాని కారణంగానే మాకు తరగని ఆస్తి వచ్చింది. మీరు మాకు సహాయం చేస్తున్నందుకు కృతజ్ఞతలు. కానీ మాకు మీ సహాయం ఇంకా అవసరమే లేదు అని వినయంగా చెప్పి ఆమెను పంపించి వేస్తాడు. వారికి సిరి సంపదను ప్రసాదించినందుకు తమ తల్లికి భూదేవికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇక నుండి వారందరూ కూడా వారి తల్లిలానే ఎన్నో దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని అనుకున్నారు. ఇదంతా కూడా పైనుంచి చూస్తున్న అవ్వ చాలా సంతోషిస్తుంది. చిన్న కోడలిలో వచ్చినటువంటి మార్పును చూసి ఆనందించింది. ఇంతలో అక్కడికి పుష్పక విమానం వచ్చింది.
ఇక అప్పుడు అవ్వ యమధర్మరాజు ధర్మరాజు వంక చూసింది. నువ్వు చేసిన పుణ్య కార్యక్రమాలకు స్వర్గలోకానికి వెళ్ళే అర్హత పొందావు. ఆనందంగా స్వర్గలోక సుఖాలను అనుభవించు అని అవ్వను స్వర్గలోకానికి పంపించాడు. అవ్వ తన కుటుంబానికి భూదేవి వ్రత పూజ విలువ తెలిపింది. కాబట్టి మీరు ఎన్ని దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసినప్పటికీ ఖచ్చితంగా భూదేవి కథను వినాలి. ఈ కథ భక్తి శ్రద్ధలతో విన్నవారికి భూదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇల్లు భూములు కొనుగోలు చేస్తూనే ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.